శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు. మనము ఆది శంకరాచార్యులు అమ్మవారికి మధ్య అంటే శ్రీచక్రం ఎలా ఆవిర్భవించింది అనేది మనం తెలుసుకుంటున్నాము. దానిలో భాగంగా వాళ్ళు అమ్మవారితోనేమో పందెం పెట్టడం, తను ఆ పందెంలో అమ్మవారు ఓడిపోతే, అమ్మ నువ్వు ఓడిపోతే ఏం చేస్తావు అంటే నేను సంహార కార్యక్రమాన్ని నువ్వు ఆపియాలమ్మా, ఒకవేళ నేనే కానీ ఓడిపోతే ముందు నీకు నేనే బలినవుతాను అని చెప్తాడన్నమాట శంకరుడు అన్నమాట. అలా అయితేను సరే అమ్మా, అప్పుడు అమ్మవారు అంటుందన్నమాట ఒక్కసారి నవ్వి, నిన్ను ఆహారంగా తీసుకోను నాయనా, నేను ఓడిపోతే నీ మాట ప్రకారంగానే నేను ఈ సంహార కార్యక్రమాన్ని ఆపిస్తాను సరేనా అన్నది. ఆమెలో తనెన్నడూ ఓడిపోను అనే దృఢమైన విశ్వాసం నిండుగా ఉంది. పశుపతినే ఓడించే తనకు ఓటమి రాదు, రాకూడదు, ఈ యువకునికి నిరుత్సాహపరచకూడదు, గెలుపు అతడికే లభిస్తుంది అనేలాగా మెల్లిగా ఆడుతూ చివరిలో ఓడించి తన సంహార కార్యక్రమం కొనసాగించుకోవచ్చని అమ్మ ఆలోచించిందన్నమాట. ఆ శంకరాచార్యులు భక్తితో మొక్కాడు. తల్లి, దివ్య మహిమలు గల ఈ పాచికలు నీవే సృష్టించు, నీవు కోరిన పందెం నీకు, నేను కోరిన పందెం నాకు పడేలాగా ఆ పాచికల్లో నీ మాహిత్యాన్ని నింపు తల్లి అన్నాడు. నేను ఆటలో అన్యాయం ఆడను, అసత్యం పలకను, నీవు నాతో పాటు ఈ విశాల మండపంలో కూర్చోని అవసరం లేదమ్మా, నీవు గర్భగుడిలోని ఉన్నత ఆసనం మీద కూర్చో అమ్మా అన్నాడు. ఏమిటి నాయనా ఆలోచిస్తున్నావు? ఆట మొదలుపెట్టు, పాచికలు నీవే మొదట వేయి, చిన్నవాడివి కదా, నీవు మొదట ఆడడమే న్యాయం అన్నది అమ్మ మీనాక్షి. ఆమె హృదయంలో మాత్రము సుందరేశ్వర, నీ అర్ధాంగిని, నాకు ఓటమి ఉండకూడదు, నీ దగ్గరే నేను ఓటమిని ఏనాడూ చూడలేదు, ఈ బిడ్డ దగ్గర ఓడిపోతే నాకు చిన్నతనంగా ఉంటుంది, మరి మీ ఇష్టం అన్నది. సుందరేశ్వరుడు చిరునవ్వుతో ఆశీర్వదించాడు. ఆదిశంకరుల తల్లి, నీవు సృష్టించిన దివ్య పాచికలు ఈ క్షణాన్ని నా చేతిలో ఉన్నాయి, నీలోని దివ్యత్వం నాలోకి వచ్చినట్టే కదా, ఈ భావనే నన్ను పులకింపజేస్తుంది. అమ్మా జగన్మాత, ఇంతటి అదృష్టము ఎంతటి యోగులకు దక్కుతుంది, మళ్ళీ మళ్ళీ నాకు ఈ అవకాశం రాదు. పశుపతితో తప్ప మరి ఎవరితోనూ పాచికలాడిన తల్లివి సాధారణ మానవుడనైన నాతో ఆడడానికి అంగీకరించావు తల్లి. అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాలం చాలా విలువైంది, చాలా మహత్తరమైనది. నీ లలితా సహస్రనామంలోని కొన్ని నామాలు వాటి అర్థాలు ఆలోచిస్తూ ఈ క్షణాలకు ఒక అద్భుతమైన పవిత్రత, ప్రయోజకత కూడా చేకూర్చుకుంటాను. నీ నామాలు పలుకుతూనే ఆడతాను తల్లి, అభ్యంతరమా అమ్మ నీకు అంటే, అలాగని ఆటలో ఏమరపాటు చూపను. సాక్షాత్తు గురురూపిణివైన నీవు తోపింపచేసే అర్థాలతో ఆ స్తోత్రం మరింత మహిమాన్వితం అవుతుందమ్మా.
అన్నాడు భక్తితో పాచికలు చేతపట్టుకుని నమస్కరిస్తూ తన్మయురాలైంది ఆ తల్లి. సంఖ్యాశాస్త్ర ప్రకారం పావులు కదులుతూనే ఉన్నాయి. సంఖ్యలకు అక్షరాలకు అవినాభావ సంబంధం ఉంది. అమ్మవారికి ఆటలో ఆసక్తి పెరిగింది. ఇద్దరి పావులు న్యాయబద్ధంగా కదులుతున్నాయి. తాటంకయుగళీభూత తపనోడుపమండల అన్నట్టు అమ్మవారు అతని న్యాయమైన ఆటకు తలూపుతూనే ఉన్నది. తల్లి తాటంకాల కాంతి సూర్యచంద్రుల తేజో వలయాల్లాగా కనిపిస్తుండగా ఆ ఆదిశంకరాచార్యులు అమ్మవారిని స్తోత్రం చేస్తున్నాడు. విజయ విమల వంద్య వందారు జనవత్సల అన్నాడు. తల్లి నవ్వింది. విజయం అంటే విజయం నాదే కదా నాయనా అన్నది. ఆట మధ్యలో అపి కించిత్ గర్వంగా. విజయ పరంపర మనిషిలో అహం పెరిగేంతటి మత్తును కలిగిస్తుంది. సృష్టి స్థితి లయాలను నేను నిర్వహించగలనన్న గర్వంతో ఉన్న ఆ తల్లి నయనాల్లో చూపుల్లో ఎరుపుదనం, అహం కనిపించాయి. అదే కండి, సామాన్య మానవులకే ఒక పిసరు పొగిడితే గర్వం, ఒక పిసరు విజయం కలిగితే గర్వం వచ్చేస్తుంది. అలాంటి శక్తి స్వరూపిణి అంతా ఆవిడే సృష్టి స్థితి లయ కారిణి కదా. ఎప్పుడూ సుందరేశ్వరుడితో ఓడలేదు కదా, మరి ఆవిడ కాపాట అహంకారం ఉండదా? ఉండాలి కూడా. విజయం నాదైనా నీదైనా రెండూ ఒకటే తల్లి. నీలో నుండి నేను ఉద్భవించాను, నాలో నీవు ఉన్నావు. ఒకే నాణానికి బొమ్మ బొరుసులా జీవుడు దేవుడు ఉన్నారనుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందమ్మా. విజయపు అంచుకు చేరుకున్న వ్యక్తి లిప్తపాటు అపజయాన్ని చవిచూస్తాడు. విజయలక్ష్మి చివరి క్షణంలో ఎవరిని ఉద్ధరిస్తుందో అదే విజయ రహస్యం. అందుకే నీవు గుప్త యోగినివి, గుప్త తరయోగినివి. ఆ గోప్యాన్ని తెలుసుకోగలిగిన వారికి విజయమైనా పరాజయమైనా ఒకటే కదమ్మా. పరాజయం నీ శక్తి స్వరూపమే. ఆ పరాజయం ఎంతటి నిరాశనిస్తుందో అంతటి పట్టుదలని కూడా ఇస్తుంది. ఆ పరాజయం ద్వారా పొందిన అవమానము, దైన్యము దైవం యొక్క పాదాలను పట్టుకునేలాగా చేస్తుంది. ఇది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు ఆదిశంకరాచార్య భక్తి పార్వశ్యంతో అమ్మవారికి మొక్కుతూ. అమ్మవారు ఒక్కసారి దిగ్భ్రాంతి చెందింది. గెలిపోవటంలో ద్వంద్వాలు సర్వమొకటిగా చూడగల దివ్య అద్వైత స్థితికి చేరుకున్న యువకుడు కారణ జన్ముడు. సర్వము బోధించగల సమర్థ గురువుగా రూపొందుతాడు భవిష్యత్తులో. లోపల అనుకోబోయిన అమ్మవారు వాత్సల్యము పెళ్ళుబికిరాగా పైకే అనేసింది. నాయనా, నీ ప్రతి అక్షరము ఒక కవిత్వమై, ఆ ప్రతి కవిత స్తోత్రమై, ఆ స్తోత్రం ప్రతీదీ శృతి సమ్మతమై వేదమై వేదవాణి అయి అలరారుగాక. నీవు వేసే పందెం నీవేయి. ఇద్దరి పావుల్ని న్యాయబద్ధంగా నేను కదుపుతాను. ఆ సుందరేశ్వరుని సాక్షిగా నేను కపటం మోసం చేయను అన్నది అమ్మ. గెలుపోటములు జగన్మాతమైన నీ అధీనం కదా తల్లి అన్నాడు ఆదిశంకరుడు.
ఆలయంలో ఉన్న బంగారు గిన్నెల్లోని పసుపు, కుంకుమ, చందన పొడులతో అష్టరేఖలు గడులు చిత్రించాడు. అమ్మవారి పాదాల వద్దున్న పుష్పాలను తన పావులుగాను, అమ్మవారి అలంకరణ సామగ్రిలోని మంచి ముత్యాలను అమ్మవారి పావులుగాను సిద్ధం చేశాడు. జగన్మాత సంతోషించింది. దివ్య పాచికలను సృష్టించింది. ఆ యువకునితో ఆట పూర్తయ్యే వరకు నీ కోరిక మేరకు నేను నా స్థానంలోనే కూర్చుంటాను అంటూ గర్భగుడిలోనికి వెనక్కి వెనక్కి నడిచింది. ఆ సమయంలో సర్వచరాచర కోటికి తల్లి అయిన ఆమెలో యువ యోగీశ్వరునిపై మాతృ మమత పెల్లుబుకింది. ఎంత చిన్నవ కోరిక కోరాడు ఈ డింబకుడు, ఓడించుకోడు అనే జాలి కూడా ఒక పక్క కలిగింది. పీఠం మీద ఆసీనురాలైన మరుక్షణంలో ఆమెలో ఇందాకున్న తామసభావం మాయమై నిర్మలత్వం వచ్చేసినది. ఆదిశంకరులు ఆమెలో కోరుకున్నది మొదటి మార్పు ఇదే కదా. తన స్తోత్ర శక్తితో అది సాధించాడు ఆయన. మనసులో సుందరేశ్వరునికి మొక్కాడు. పరమశివ, జగన్మాతతో ఆడుతున్న ఆట పర్యవసానం లోక కళ్యాణముగా మారేలా అనుగ్రహించు తండ్రి. గెలుపోటములు రెండూ నీ దృష్టిలో సమానమైనవి. నీవు నిర్వికారమూర్తివి. ఈ ప్రాణికోటి హింస అమ్మవారి తామస శక్తి అన్న దాగాలి. అది ఆమె మాతృత్వానికే కళంకం. ఇది అర్థం చేసుకుని నీవు సాక్షిభూతునిగా ఉండి ఈ ఆట నడిపించు అని ఒక్కసారి మనసారగా ప్రార్థించాడు. వెంటనే అతని హృదయానికి చందన శీతల స్పర్శ లాంటి అనుభూతి కలిగినది. అది ఈశ్వర కటాక్షం అనుకుని అక్కడ ఆయనకి అర్థమైంది. ధన్యుడిని తల్లి, ధన్యుడిని. నా ప్రతి స్తోత్రములో నీవు నీ శక్తి అంతర్లీనమై నిలిస్తే చాలు. ఆ బ్రహ్మకీట జనని ఈ క్షణంలో నిర్వాణ షట్కము అనే కవిత నాలో శ్లోక రూపంలో పెల్లుబికి వస్తోంది. నీ ఆశీస్సులతో అది కవిత్వంగా నా హృదయంలో రూపుదిద్దుకుంటుంది అంటూనే నిర్వాణ షట్కోణంలో 5 శ్లోకాలు ఆసువుగా చెప్పేశాడు. ఆ అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వాచ సర్వచ్చ సర్వేంద్రియాణి నచాసంగతం నైవ ముక్తిర్న బంధం చిదానంద రూపం శివోహం శివోహం. రాచనగరులో తెల్లవారుజామైంది. ఆ గుర్తుగా మేల్కొలుపు నగారా మోగింది. అంటే తెల్లవారుసగల నగారా అంటే మనకి గంటలు కొడతారు కదా, అలాగే మనకి పూర్వం గంట స్తంభాలు ఉండేవి. ఈ టైంకి వాచీలు గట్టా ఉండేవి కాదు కదా, అందుకని అక్కడ ఒక భటుడు ఉండి ఎన్ని గంటలైందో అన్ని నగారా బెల్లు కొడుతూ ఉండాడు వాడన్నమాట. అలాగా తెల్లవారుజామైంది, నగారా మోగింది. అమ్మవారు ఒక్కసారి త్రుళ్ళిపడిందిట. ఈ యువయోగి మధుర వాక్కుల్లో కాలం ఆగిపోయి త్వరగా జాము గడిచింది. తల్లి, ఇంకా కొద్దిగా ఆట ఉంది. నీవు విశ్వసాక్షిణివి, సాక్షి వర్జితవు కూడా అని అన్నాడు. విశ్వానికి సాక్షిణివి నేను, సాక్షి వర్జితని ఎలా అవుతున్నానో చెప్పగలవా అని అడిగింది.
జగన్మాత అతని నోటి వెంట ఆ నామాలకు అర్థాలు వినాలనే కుతూహలంతో, తల్లి, రెప్పపాటు లేనప్పుడు సృష్టిని కాపాడడం, రెప్పపాటు జరిగినప్పుడు లయం జరగడము రెండూ నీ ప్రక్రియలే కదమ్మా. సర్వ విశ్వానికి సాక్షినివైన నీవు ప్రాణులకు కాలం తీరినప్పుడు నీ సువిశాల నయనాల నల్లని కనురెప్పలను క్షణకాలం రెప్పపాటు సాకుతో మూసుకొని సాక్షివర్జివవుతావు. అలా చేయకపోతే నీ సృష్టిలో నియమోల్లంఘన జరిగిపోతుంది, అవునా తల్లి అన్నాడు. ఎక్కడో కదలాడుతున్న ఒక మధురానుభూతి, ఒక మాతృ మమత ఈ యువకుని చూసినప్పటి నుంచి తనలో కలుగుతూనే ఉన్నది. తనతో మూడు జాములాడిన ఆట కేవలం వినోదమా? కాదు కాదు, ఇదేదో కారణముంది. విఘ్నేశ్వరుడు షణ్ముఖునిలాగా ఏ జన్మలోనో తన బిడ్డ ఆట పూర్తి కాలేదు. ఈరోజు సంహార కార్యక్రమం ఆగిపోయింది. తనలో తామసశక్తి మరుగే సాత్వికత శక్తి నిండిపోయి అపార కరుణ జాలువారుతుంది. ఇక బ్రహ్మముహూర్త కాలం వస్తుంది. ఆలయ పూజారులు వస్తారు, అభిషేకాలు పూజా విధులు నిర్వర్తిస్తారు. మరి కాసేపట్లో కాలాన్ని ఖచ్చితంగా అమలుపరిచే సూర్యభగవానుడు వస్తాడు. భానుమండల మధ్యస్థ తన స్థానం ఎంత మార్పు ఒక రాత్రిలో. ఈ యువకుడు ఏ మంత్రమేశాడో అమాయకత్వంతోనే ఆకట్టుకున్నాడు. తన ఆట కట్టేశాడా? తీరా తన ఆట ఓడిపోలేదు కదా. పశుపతినే ఓడించగలిగిన తను ఈ యువకుని చేతిలో ఓడిపోతే ఈ సంహార శక్తి ఆపేయాలి అని మనసులో అనుకుంటూ ఇక ఆట మీద దృష్టి కేంద్రీకరించింది. క్షణకాలం భయ విఫలతతో చలించిన ఆమె యొక్క విశాల నయనాలు చూస్తూ ఆదిశంకరులు భక్తిపూర్వకంగా నమస్కరించాడు. అమ్మవారి కుండలిని యోగ శ్లోకాలు సహస్రనామ స్తోత్రంలోని పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరీ గానం చేస్తూ పావులు చకచకా పాచికలు కదిపాడు. అమ్మవారిలో పట్టుదల పెరిగి త్వర త్వరగా పెద్ద పెద్ద పందాలు పడేలా పాచికలు వేస్తోంది. దూరంగా శివభక్తులు నడిచి వచ్చేస్తున్న నమక చమకాలు, అమ్మవారి సుప్రభాత గానాలు ప్రారంభమయ్యాయి. ప్రతి మనిషి ప్రతి పనికి ఒక నిర్దిష్ట సమయం, సమయపాలన ఉండి తీరాలి. అదే ముక్తి ప్రధానికి మొదటి మెట్టు. నాయనా, చివరి పందెం నాది. నా పావులన్నీ మధ్యగడిలోకి వచ్చాయి. నేను గెలిచాను అంది అమ్మవారు సంతోష తరంగాలతో తేలిపోతూ. అవును తల్లి, భూపురత్రయం 4 ద్వారాల్లోకి వచ్చేసాను. నేను కూడా 9వ ఆవరణ చేరాం తల్లి. నీవు బిందువులో యథాస్థానంలో జగన్మాతగా కూర్చున్నావు. నీవే గెలిచావు తల్లి. నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావలసింది కైవల్యమేముందమ్మా? జగన్మాత చేతిలో ఓటమి కూడా గెలిపే తల్లి. ఇలాంటి ప్రత్యక్ష ఆట ఎవరికి దక్కుతుందమ్మా అన్నాడు దివ్య పాచికలు అమ్మవారి ముందు పెడుతూ. నేను గెలిచాను. మరి మన ఒప్పందం ప్రకారం నా సంహార కార్యక్రమం నేను కొనసాగిస్తాను. జగన్మాతనైన నాతో పాచికలాడి నీ కోరిక తీర్చుకొని పునర్జన్మలేని మోక్షాన్ని సాధించుకున్నావు నాయనా అంది అమ్మవారు శంకరులతో. అవును తల్లి, ఆటపరంగా విజయం నీది. కానీ తల్లి, ఆట వైపు ఒక్కసారి తేరిపారి చూడమ్మా. సంఖ్యాశాస్త్రపరంగా, అక్షరశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అన్నాడు దృఢస్వరముతో. అమ్మవారు ఏమిటి సంఖ్యాశాస్త్రపరంగానా అన్నది ఏది స్ఫురించని అయోమయ స్థితిలో. అప్పుడు శంకరులు ఏం చెప్తారో చూద్దాం. ఎలాగ తను గెలిచాడా, అమ్మవారు ఎలా ఓడిందా, అమ్మవారు ఓటమి ఒప్పుకుంటుందా, తన లేతే ఈ తన సంహార కార్యక్రమాన్ని కొనసాగించాలని తను గెలుపని ఒప్పుకుంటుందా, లేకపోతే పరమేశ్వరుని సాక్షిగా పిలుస్తారా ఏంటనేది మనము తర్వాత భాగంలో చక్కగా తెలుసుకుందాం. చూడండి ఎంత చక్కగా అండి అమ్మవారితో శంకరులు నిజంగా ఆదిశంకరులే అపరశంకరులుగా భూమి మీదకి వచ్చారు కదా. అలాంటి తన మాతృత్వ భావంతో చక్కగా తన తల్లి కొడుకు ఆడుకున్నట్టుగా ఆడుకుని చక్కగా నవావరణ బిందు స్థానంలో అమ్మవారిని మధ్యలో నిలిపాడనమాట. చూద్దాం తర్వాత భాగంలో ఏమవుతుందా ఏంటి అనేది చక్కగా మీరందరూ చదవండి, వినండి, తెలుసుకోండి. అద్భుతమైన నవావరణ చక్రం, శ్రీచక్రం ఎలా ఆవిర్భవించిందా అనేది మనము ఈ చదివే విధానం, చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే చక్కగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఎందుకంటే అమ్మ తాలూకా అనుగ్రహం లేనిది మనము ఏమీ చెయ్యలేము. అమ్మ నామాన్ని కూడా.